నమస్కారం, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఉన్నటువంటి ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దానికి 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి డౌట్ని ఆయన అడిగి క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Last ఎపిసోడ్లో మనం అపర కుబేర రేఖ గురించి తెలుసుకున్నాం. ఆ రేఖ గురించి విన్నాక ఇంతమంది జనాలు ఆరాటంతో ఉన్నారా డబ్బుల కోసం తెలుసుకోవడానికి అని నాకు అప్పుడే అర్థమైంది సార్. ఏమన్నా వస్తుందా రెస్పాన్స్, కమెంట్స్, అయ్యో బాబు ఎన్ని కమెంట్స్ సార్ అసలు, ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారు దాని గురించి. సో ఇంకో క్వశ్చన్ కమెంట్ కూడా చేసేసారు, నేను అడుగుతున్నాను ఆల్రెడీ. అదేంటంటే dhanarekha గురించి అంట.
ఓకే.
అంటే నాకున్న డౌట్, dhanarekha అంటే అందరికీ ఉంటుందా లేకపోతే కొంతమందికే ఉంటుందా? ఆ రేఖ ఉన్న వాళ్ళకే డబ్బు ఉంటుందా? ఆ రేఖ అసలు ఉంటుందా ఉండదా? లేకపోతే ఆ రేఖ లేకపోతే డబ్బు ఉండదా వాళ్ళ దగ్గర? ఇలాంటి పిచ్చి పిచ్చి డౌట్స్ అందరికీ ఉంటాయి. నాకు ఇంకా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి ఆ డౌట్స్. అది తెలుసుకోవాలని ఉంది సార్, ఎందుకంటే నాకున్న దరిద్రానికి నా దగ్గర అసలు డబ్బులు నిలబడవు.
సాయిరామ్ సాయిరామ్.
<laughs> సో అసలు ఆ రేఖ ఉంటుందా ఉండదా, దానికి సంబంధించినటువంటి పరిహారం, లేకపోతే ఆ ఉంగరం కావచ్చు, ఆ రత్నం కావచ్చు, ఎలాంటిది మనం ధరిస్తే బాగుంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది, డబ్బు సంపాదించగలుగుతాం, ధనం మన దగ్గర నిలబడుతుంది అనేది నా ప్రశ్న ఈరోజు.
చెప్దామమ్మా. అయితే మీరు అడిగారు ఇందాక, dhanarekha అసలు ఉంటుందా ఉండదా, అసలు ఉండకుండా ఉంటుందా? 100 మందిని మనం తీసుకుంటే 99.99% మంది చేతిలో dhanarekha ఉంటుంది. అర్థమైందా? ఎవరికన్నా ఆ 0.000 ఆ 1% కూడా ఎవరికి ఉండదండి అంటే వాడికి ఏదైనా యాక్సిడెంట్లో చేయలేకపోతే చేతిలో ఉండదేమో తప్ప.
<laughs> ఇలా వచ్చారా?
అంటే అది అర్థమైందా లేదా? అంటే ప్రతి పుట్టిన ప్రతి జీవికి dhanarekha ఉంటుంది. కాకపోతే అది ఏ టైపు dhanarekha అని ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమందిలో ప్రజాధనరేఖ అని ఉంటుంది, అంటే పబ్లిక్ నుంచి బాగా డబ్బు వస్తుంటుంది.
పబ్లిక్ నుంచి డబ్బు రావడం అంటే నువ్వు సూపర్ మార్కెట్, కిరాణా కొట్టో, బట్టల షాప్ పెట్టినా జనం వస్తుంటారు. షాప్లో పెడితే జనం వస్తారు, జనం నుంచి డబ్బు వస్తుంది. బ్యాంకులో పనిచేసే ఎంప్లాయీకి క్యాషియర్ కౌంటర్లో ఉన్నవాడికి ఆ ప్రజా క్యాష్ కౌంటర్లో రోజు 10 మంది డబ్బులు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటాడు. హవాలా పనిచేసే వాళ్ళు రోజు డబ్బుతో ట్రాన్స్ఫర్ అవుతుంటుంటారు కదా. బ్యాంకులో క్యాషియర్ కూడా రోజు డబ్బు వస్తుంటుంది, బస్తాలు బస్తాలు నిండుతుంటుంది.
కానీ ఆయన తీసుకోడు కదా.
ఆయన చెప్తున్నా అంటే డబ్బు అనేది ధనం అనేది రావడం. అయితే ఈవెన్ పని మనిషి కూడా మన ఇంట్లోనే పనిచేస్తుందని ఉండదు కదా. సో ఎక్కడో చోట పనిచేస్తూనే ఉంటుంది. అంటే dhanarekha కంపల్సరీగా ఉంటుంటుంది. ప్రతి ఒక్కడికి, ఆఖరికి రోడ్డు మీద బిచ్చం ఎత్తుకునే వాడికి కూడా dhanarekha ఉంటుంది. లేకపోతే పబ్లిక్ ఇవ్వరు డబ్బులు. వాడు రోడ్డు మీద రోడ్డు ఎక్కంటే అందరు కారులో దిగినా, స్కూటర్ మీద, లోనా మీద పోయేవాడు కూడా వాడికి 10 రూపాయలు వేస్తాడు కదా, ఒక 5 రూపాయలు వేస్తా. అంటే బిచ్చం ఎత్తుకోవాలన్నా కూడా dhanarekha ఉండాలి. అంటే dhanarekha లేని అంటే dhanarekha అంటే ఒక మనిషికి గుండె లాంటిది. గుండె అయిపోయిందంటే మనిషి అయిపోతాడు కదా.
అవును.
సో dhanarekha అనేది ఏదో రూపంలో ఉంటుంది. ఉండకపోతే డబ్బుతో వాడు లైఫ్ ముందుకు సాగదు కదా. ఏం చేయాలన్నా కావాల్సిందే. గుమ్మం దాటి బయటికి వెళ్ళాలన్నా చెప్పులు వేసుకుని వెళ్ళాలంటే చెప్పులు కొనుక్కోవాలి, డబ్బులు కావాలి ప్రతిదీ. నువ్వు కనీసం కోటి రూపాయలు బూటు కొనుక్కోకర్లే, నువ్వు 10 రూపాయలు రబ్బర్ చెప్పులు కొనుక్కున్నా 10 రూపాయలైనా కావాలి. అంటే డబ్బు రావాలి కదా, డబ్బు లేనిది ఏది జరగదు కదా. సో dhanarekha లేనిది జీవి పుట్టడు. కాబట్టి ప్రతి ఒక్కరు కష్టాల్లో ఉన్న వాళ్ళందరూ, సార్ నాకు dhanarekha ఉందా సార్ చూడండి ఒకసారి, ఏంటి సార్ నాకు ఈ దరిద్రం అంటుంటారు. అంటే dhanarekha లేకపోతే నువ్వు నా దాకా నువ్వు రాలేవు. అంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎలా రాగలిగావు?
ఖర్చు పెట్టుకుని రావాలి కదా.
ఖర్చు పెట్టుకునే వచ్చావు, 10 రూపాయలు ఖర్చు పెట్టి ఎలా వచ్చావు?
అవును
dhanarekha లేనిది తప్పు. dhanarekha లేదు అనేది కాదు నీకు సమస్య. అంటే నీ కష్టం ఎక్కువగా ఉంది అంటే dhanarekha పల్చగా ఉందా, dhanarekha లోతుగా ఉందా, dhanarekha స్ట్రాంగ్గా ఉందా, లేకపోతే నువ్వు కష్టపడాలని ఉందా, పని మనిషి బతుకు బతకాలనుందా, అడుక్కు తినాలని ఉందా, లేకపోతే అసలు ఏంటి నువ్వు సినిమా రంగంలో దిగి సంపాదించావా, అంటే యాక్టింగ్, యాంకరింగ్ ఇట్లాంటి చేసి సంపాదిస్తావా, లేకపోతే ఏమైనా నువ్వు ఏంటి కళాకారుడు అని చెప్పి ఏదైనా మ్యూజిక్లు ప్లే చేస్తున్నా నువ్వు, అంటే నువ్వు ఏం చేసి సంపాదిస్తావు అనేది మనం గతంలో చాలా ఎపిసోడ్స్ కళల రేఖ, భోగరేఖ, ఈ రేఖ ఉన్నవాడు కళల్లో రాణిస్తాడు అంటే కళల్లో రాణిస్తాడు, డబ్బులు అంటే dhanarekha ఉండాలి అక్కడ పక్కన ఉంటే ఆ కళల్లో డబ్బులు సంపాదిస్తాడు. అర్థమైందా లేదా? భోగరేఖ అని ఉంది అంటే భోగంలో ఎంజాయ్ చేయాలంటే కూడా you need money, అంటే పక్కన మనీ లైన్ ఉండాలి కదా.
అవును.
వీటికి మనమే అంటాం, వీడికి ఒరే వీడు ఆశలు మాత్రం పెద్దవిరా, పెద్ద సైకిల్ నడపడు, వీడి దగ్గర సైకిల్ కూడా లేదు కానీ నేను తీసుకుంటే మంచిగా 20-25 లక్షల మోటార్ సైకిల్ నడుపుకుంటాను వాడు. అంటే హై లెవెల్లోనే ఉంటాడు అనమాట వాడంతా. అంటే భోగములు ఉండే రేఖ ఉంటుంది వాడికి, కాబట్టి ఆ భోగాల రేఖ ఉంటుంది. కాబట్టి ఆ రేఖ వల్ల వాడు ఏంటి కొనుక్కుని నడుపుకోలేడు. ఎవడన్నా అలాంటి కాస్ట్లీ బండి ఉన్నవాడితో ఫ్రెండ్షిప్ చేసి ఆడెనకాత లిఫ్ట్ వేసుకుని తిరుగుతుంటాడు అనమాట శుభ్రంగా. వాడు పెద్ద పెద్ద వాళ్ళ మీద తిరుగుతాడు, భోగాలైతే అనుభవిస్తున్నాడు, భోగరేఖ ఉంది కానీ పక్కన దండరేఖ లేదు కాబట్టి ఆ భోగాన్ని వాడు కొనుక్కుని ఎంజాయ్ చేయలేడు.
Dhanarekha it's different. ఇప్పుడు అర్థమైంది కదా క్లియర్గా.
అవునండి, డిఫరెన్స్ అర్థం.
సో కాబట్టి dhanarekha అనేది ఉంటుందా అంటే ఉంటుంది. ఆ dhanarekha ఏ గ్రహంతో లింక్ అయి ఉందో వాడు ఆ టైప్ ఆఫ్ ధనం సంపాదిస్తాడు, లేకపోతే సంపాదించలేడు అనమాట. సో dhanarekha గురించి మనం కొన్ని పాయింట్స్ చేతిలో చూపిద్దాం. ఎక్కడ ఉంటుంది dhanarekha, ఎలా ఉంటుంది dhanarekha. కొంతమందికి చిన్నప్పటి నుంచి సంపాదిస్తారు, పుట్టుక నుంచే డబ్బులు సంపాదించే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది మధ్య వయసులో సంపాదించే వాళ్ళు ఉంటారు, కొంతమంది కేఎఫ్సి వాళ్ళగా 50 ఏళ్ళు 5 పదులు దాటాక సంపాదించే వాళ్ళు ఉంటాడు. అంటే ఒక్కొక్కడికి యోగంలో అంటే వాడికి ఆ ఏజ్లో టర్న్ అవుతుంది, వీడికి ఈ ఏజ్లో టర్న్ అవుతుంది, వీడికి చిన్నప్పటి నుంచి డబ్బు ఉంటుంది. ఇలా అంటే dhanarekha అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఏంటి ఆ dhanarekha అంటే, ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటి, ఇది సంపూర్ణమైన చెయ్యి. ఈ చిన్నదాన్ని మనం చిటికిన వేలు అంటాం. రెండో వేలుని మనం ఉంగరం వేలు, రింగ్ ఫింగర్ అంటాం. ఈ పక్కనున్న మూడో వేలుని మనం ఏమంటాం, మధ్య వేలు అంటుంటాం. తర్వాత దాని పక్కన చూపుడు వేలు అంటే ఈ వేలుతో అందరిని చూపిస్తాం కాబట్టి చూపుడు వేలు అంటాం. ఇక్కడ పక్కన ఉన్నది బొటన వేలు అంటే తంబు, బొటన వేలు ఉంటుంది. ఇది వేళ్ళ గురించి. చిటికిన వేలు మీద బుధుడు ఉంటాడు, మెర్క్యూరీ. తర్వాత ఈ ఉంగరం వేలు మీద రవి ఉంటాడు, సన్. ఓకే. తర్వాత అట్లాగే మధ్య వేలు మీద శని ఉంటాడు, అంటే సాటర్న్. ఓకే, సాటర్న్ ఫింగర్ అది. అట్లాగే చూపుడు వేలు కింద గురుడు ఉంటాడు, అంటే జూపిటర్ ఫింగర్ అనమాట ఇది. తర్వాత అట్లాగే బొటకన వేలు దగ్గర శుక్రుడు ఉంటాడు, అంటే ఇది వీనస్ ఫింగర్ అనమాట. దానికి ఎదురుగానే ఇక్కడ చంద్రుడు ఉంటాడు, దీన్ని మనం మూన్ ఫేస్ అంటే మూన్ స్పాట్ అంటుంటాం. ఇక్కడ రాహు కేతువులు ఉంటుంటారు, మధ్యలో మార్స్ అంటే కుజుడు ఉంటుంటాడు. ఇవన్నీ గ్రహస్థానములు చేతిలో ఉంటాయని చెప్పాము. చేతికి కింద కంకణ రేఖలు ఉంటాయని చెప్పుకున్నాం గతంలో. మరి dhanarekha ఎక్కడ సార్? dhanarekha ఏంటి అంటే ఈ యొక్క చూపుడు వేలికి బొటకన వేలికి మధ్యలోంచి ఒక రేఖ కిందికి ఇలా వస్తుంది రాహు వైపు, దీన్ని మనం ఆయురేఖ అంటాం. దానికి ఆనుకునే పైన అడ్డంగా వచ్చే రేఖను మనం ఏమంటామంటే శిరోరేఖ అంటుంటాం. Okay, headline. ఈ హెడ్లైన్కి పైన అడ్డంగా వచ్చే రేఖని హృదయ రేఖ అంటాం, హృదయ రేఖ. ఈ హృదయ రేఖకి పైన చిన్న గీతలు ఉంటాయి, ఇది వివాహ రేఖ. ఇవన్నీ మనం గతంలో చెప్పుకుంటూ వచ్చాం. మరి ఇందులో లేనిదంటే dhanarekha. ఆ dhanarekha ఏంటంటే చేతిలో ఇలా నిలువుగా కానీ లేదా ఇలా ఎస్ అంటే స్నేక్లా కానీ లేదా గొడుగు అంబ్రెల్లాని మనం ఇలా ఒక గీతని ఇలా అంటే ఇప్పుడు మనం ఇలా పెడితే ఇలా వస్తాయి అంబ్రెల్లా, పూసలు పూసలు వెళ్తుంటాయి. అంబ్రెల్లా లాగా ఇలా dhanarekha వచ్చి ఒక గీత ఇటు, ఒక గీత ఇటు, ఒక గీత ఇటు, ఒక గీత ఇటు ఉంటుంది, చెట్టులాగా నిలబడుతుంది. అంటే dhanarekha ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక dhanarekha. ఇప్పుడు మన చేతికి ఇక్కడ రాహు కేతువులు ఉంటారని చెప్పాం, చంద్రుడు శుక్రుడు అని చెప్పాం, కంకణ రేఖలు అని చెప్పాం. ఇక్కడి నుంచి dhanarekha స్ట్రైట్గా మధ్య వేలికి కొంతమందికి నిటారుగా వెంకటేశ్వర నామం పెట్టినట్టుగా ఉంటుంది కొంతమంది చేతిలో చూడగానే. ఇది కష్టించి పైకి వచ్చే dhanarekha.
చిన్ననాటి నుంచి చివరి వరకు వెళ్ళిపోయింది కదా. చాలా చైల్డ్హుడ్ నుంచే కష్టపడుతున్నాడు రా వాడు. చదువుకుంటూ కూడా పార్ట్ టైం సంపాదించేవాడు, ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటే వాడి చేతిలో అప్పంచి dhanarekha పనిచేసింది. అంటే వాడు చిన్నప్పుడు కొంతమంది డిగ్రీ చేసి పీజీ చేసిన దాకా మమ్మీ డాడీని పాకెట్ మనీ అడుగుతుంటారు, ఒక్క రూపాయి తేడు వాడు. అరే నువ్వు డిగ్రీ చేసావు కదరా, పార్ట్ టైం ఎప్పుడు ట్యూషన్ అయినా చెప్పుకుంటారంటే వాడు చేయడాడు. వాడి ఏజ్ 30 years దాటిన తర్వాత dhanarekha మొదలవుతే వాడు అప్పటి నుంచే సంపాదిస్తాడు అంతే. అలా ఒక్కొక్కటి రేఖ ఉంటుందండి. అంటే వీడికి ఏంటంటే dhanarekha అంటే డబ్బు సంపాదించడం ఎప్పటి నుంచి, ఈ కింద కంకణ రేఖలకి పైన రాహుకేతులు మధ్యలోంచి మొదలుపెట్టి శనివేలు మధ్యవేలికి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. ఇది కష్టించి సంపాదించే dhanarekha, చిన్ననాటి నుంచి సంపాదించే dhanarekha, చిన్ననాటి నుంచి ఆదాయం ఉంటుంది. కొంతమందికి ఇప్పుడు ఇలా dhanarekha ఆయురేఖ, ఇది వివాహ రేఖ, హృదయ రేఖల్లో ఇది ఇక్కడ చంద్రుడు ఉంటాడని చెప్పాం, ఇక్కడ శుక్రుడు అని చెప్పాం. ఈ చంద్రస్థానము నుంచి ఎస్ ఆకారం స్నేక్ లాగా వెళ్ళి గురుస్థానం వైపు వెళ్తుంది. దీన్ని ప్రజాధన రేఖ అంటుంటారు. ఈ ప్రజాధన రేఖ ఉంటే వాళ్ళు కన్సల్టెన్సీ ద్వారా కానీ, లేదా బ్యాంక్లో క్యాషియర్లుగా కానీ, బిజినెస్ మ్యాన్ కానీ, హవాలా బిజినెస్ చేయడం కానీ, 24 hours వాళ్ళ దగ్గర పబ్లిక్ మనీ చేతిలో ఆడుతూనే ఉంటుంది. ఓకే, అలా ఉండేవాళ్ళు వ్యాపారానికి చాలా బాగా పనికొస్తారు. ఇలా ఉండేవాళ్ళు జాబ్లా చేసుకుని కష్టపడుతూ సంపాదిస్తుంటారు వాళ్ళు. అలాగా అంచెలంచెలుగా ఎదుగుతారు. ఇలా ఉన్నవాళ్ళు ఎదుగుతారు అంచెలంచెలు, ఎందుకంటే చివరి వరకు ఉంది dhanarekha, అంచెలంచెలుగా ఎదుగుతారు. సార్ ఫస్ట్ ఒకప్పుడు సైకిల్ నడిపి పాల ప్యాకెట్లు వేశాను, ఆ తర్వాత కొంచెం ఆఫీస్లో దొరికింది, ఆ తర్వాత ఇంకోటి అయిందంటే వాళ్ళ లైఫ్ హిస్టరీ చెప్తుంటారు. చిన్ననాటి నుంచి పెద్దదాకా ఎదుగుతుంటారు. అంటే ఇలా చిన్నప్పటి నుంచి కష్టపడుతూ ఎదుగుతుంటాడు అనమాట. సో ఇదేంటంటే చంద్రస్థానం నుంచి జూపిటర్ వైపుగా ఎస్ అంటే స్నేక్ లాగా వస్తుంది. ఇట్లా స్నేక్ ట్రావెల్ స్నేక్ లాగా చేస్తుంది. దాన్ని స్నేక్ లైన్ అంటారు, సక్సెస్ లైన్ అంటారు. లైఫ్ పబ్లిక్ నుంచి డబ్బు పిచ్చగా వచ్చేస్తుంది అనమాట. సో ప్రజాధన రేఖ, dhanarekha ప్రజాధన రేఖ పిలువబడుతుంది. ఇకపోతే కొంతమందికి ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఇలాగా లైఫ్ లైన్, ఇది మూన్ ప్లేస్, వీనస్ ప్లేస్, రాహు కేతులు. ఈ కేతువు దగ్గర నుంచి కాకుండా రాహుకి పైన నుంచి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది, వెళ్ళి ఈ శని స్థానానికి కొంచెం అంచుకి దగ్గరికి ఆగిపోతుంది. వీళ్ళు ఏం చేస్తుంటారంటే మనం దీన్ని ఎప్పటి నుంచి వీళ్ళకి సంపాదిస్తారు అంటే ఇంచుమించుగా లైఫ్లో ఒక 30-40 years నుంచి, అంటే రాహు నుంచి కాబట్టి 30, 40, 35, 40 years వచ్చాక అప్పటి నుంచి ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడో చోట సంపాదన వస్తూనే ఉంటుంది వాళ్ళకి.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
వచ్చి వచ్చి ఒక స్టేజ్ ఒక 60 ఏళ్ళు 50 ఏళ్ళు ఆగిపోతారు వాళ్ళు. ఎందుకు ఆగిపోతారు అంతే, ఒకప్పుడు చేశాడు ఏదో కష్టపడి సంపాదించాడు ఆగిపోతుంటారు. ఎందుకంటే ఈ రేఖ పొడుగ్గా లేదు, మధ్య వయసు నుంచి స్టార్ట్ అయినా పొడుగ్గా ఉందంటే లేదు. వారు కొంతమంది రిటైర్డ్ అయిపోయినాక 6 నెలలకే చనిపోయే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ సంపాదన అక్కడికే.
పెరగరు. కొంతమంది రిటైర్డ్ అయ్యి పళ్ళు ఊడిపోతే 100 ఏళ్ళైనా బతుకుతూ ఉంటారు. 60 ఏళ్ళకి రిటైర్డ్ పెన్షన్ అంతా తీసుకుంటూనే ఉంటారు కదా.
అవును.
కొంతమంది పెన్షన్ కూడా ఎక్కువ తినరు, ఎంబడే ఆయన చనిపోగానే వాళ్ళ వైఫ్కి వారసత్వ పెన్షన్ వస్తుంటుంది. కానీ కొంతమంది ఎంబడే పోతుంటారు అట్లా. సో ఇట్లా అంటే అది లెంగ్త్ యొక్క పొడుగును చూసి వాడు ఏ ఏజ్ నుంచి సంపాదిస్తాడు, ఎక్కడితో ఆపేస్తాడు అని కూడా చెప్పచ్చు. ఇక్కడితో నీ ధనం అయిపోతుంది, జాగ్రత్త, లేకపోతే ఈ వయసు వరకు నీకు సంపాదన చేయలేడు, అలా తిరిగి కూర్చుంటాడు, వాడు బాగుంటుందా అంటే అలా ఉంటుందని. సో dhanarekha అంటే ఒక ఏజ్. అలా కాకుండా కొంతమందికి ఎట్లా ఉంటుందంటే హెడ్లైన్ ఉంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ ఇక్కడ ఏం చెప్పాను, రాహు కేతువులు, కేతువు స్థానము దిగి కంకణ రేఖ ప్రారంభానికి పైనుంచి శని స్థానం లోపల దాకా వెళ్తే చైల్డ్హుడ్ నుంచి టిల్ డెత్ సంపాదిస్తూనే ఉంటాడు కష్టపడుతూ. ఎస్ ఆకారంలో ఉంటే వాడు ఏది చేసినా పట్టిందల్లా బంగారం, ఇలా ఉన్నట్టుంది. ఇలా ఉన్న వాళ్ళకి ఏజ్తో కూడా సంబంధం లేదు. కొంతమంది పిల్లలు చూసావా, స్కూల్ ఇంటర్మీడియట్ చదువుతూ డిగ్రీ చదువుతూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో డబ్బులు తీసుకుంటూ ఏదో ఒకటి ఖర్చు పెట్టించి ఎంజాయ్ చేస్తుంటే వాడి చేతిలో డబ్బు ఆడుతూనే ఉంటుంది.
అవునవును.
అరే వాడు స్టూడెంట్స్తోనే డబ్బులు గుంజేస్తుంటాడు. అరే నీకు ఎందుకు రా, నేను ఆ పని చేసి పెడతా, నీ హోంవర్క్ నేను చేసి పెడతా, లేదా ఇంకో చేసి మొత్తానికి దొబ్బేస్తారు పబ్లిక్ నుంచి. అరే వీడైతే అచ్చా వాడి దగ్గర ఇంట్లో తల్లిదండ్రులు ఒకటే డ్రెస్ కొనిచ్చినా వీడు స్కూల్కి వెళ్తాడు, కాలేజీకి వెళ్తాడు, వెళ్ళి వాడు అక్కడ వాడు కాలేజీ ఫ్రెండ్ ఒకడు రూమ్మేట్గా ఉంటాడు, అక్కడ ఎక్కడికో వెళ్తాడు, వీడు బట్టలు పాత బట్టలు మాసింది అక్కడ పెడతాడు, వాడు డబ్బు గల వాడు ఫ్రెండ్ ఉంటాడు, ఆడి బట్టలు వీడు వేసుకుని ఆడితో పాటు మోటార్ సైకిల్ తిరిగి ఎంజాయ్ చేస్తుంటాడు. అర్థం లేదా? అంటే వాడు గారు మా వీని ఫ్రెండ్ భలే ఇచ్చాడరా వీడికి అంటుంటారు.
అవును.
అంటే ఎంజాయ్ చేస్తారు.
అవును.
అయితే ఫ్రెండ్ బండి తీసుకొచ్చి వీడి ఇంటి దగ్గర తిరుగుతుంటాడు. ఎక్కడ అంటే మా ఫ్రెండ్ బండి ఇచ్చాడు, వాడు అడుగుతయ్యారు, అన్నదమ్ములు అయ్యారు, వద్దొద్దు నువ్వు ముట్టుకోకు, తండ్రి వాడు కొడుకులకి నోర్మై పడేస్తావు వద్దని ఏమిటి.
అవును.
కానీ కొంత స్నేహితులు భలే ఇస్తారు వాడికి కదా.
అవును.
2-5 రోజులు వాడు బండ్లు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటుంటారు. అంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. అంటే సక్సెస్ఫుల్ లైన్, అంటే ఫేట్ లైన్ ఇలా ఉండాలి. వాడికి ఏదో రూపంలో డబ్బు వచ్చేస్తూ ఉంటుంది, ఏదో రూపంలో. ఆఖరికి ఇలాంటి వాళ్ళు లవర్లు ఉంటుంటారు, వాళ్ళకి వీడు సంపాదన లేదు ఏం లేదు చవట. పాపం ఆడపిల్లలే వీడు ఫోన్పే చేస్తుంటారు వీడికి. వీడు ఉత్తిన పిల్లకి ఫోన్ చేస్తుంటాడు, నేను ఇక్కడున్నా, నేను నీకు ఏదైనా తీసుకొద్దామని ఉందే నాకు ఇవాళ అంటే ఈ దేవుడే పెట్టి దాని డబ్బుతో కొనుక్కోదు ఉత్తినే, అవునా అయితే వచ్చేటప్పుడు తీసుకురా ఫోన్, పాపం ఎటు ఉండాలి వీడికి డబ్బు వేస్తుంది. అంటే వీడికి డబ్బు రావాలి, వీడికి కూర్చుని కూడా సంపాదించేస్తాడు. అది ప్రజాధన రేఖ ఉండాలి వీడికి. అలా ఉన్నవాడికే ఆ అమ్మాయిలు వేస్తారు, లేదా వేయరు. సో ఇలా వచ్చేస్తుంటారు. డబ్బు అనేది ఉంటుందంటే సక్సెస్ఫుల్ లైన్ ఉంటేనే వాళ్ళకి అది చేస్తుంటారు. సో ఇలా ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక్కొక్కటి అని చెప్పాను. ఇలా ఉన్నప్పుడు కొంచెం 30 years ప్లస్లో సంపాదిస్తాడని చెప్పాను. అలా కాకుండా కొంతమందికి ఏంటంటే ఈ యొక్క శిరోరేఖ ఉంటుంది. అంటే ఆయురేఖకి ఆనుకుని పైన శిరోరేఖ వస్తుంది. ఓకే, జ్ఞానరేఖ బుద్ధిరేఖ అంటుంటారు కదా. శిరోరేఖ నుంచి శనిస్థానం వైపు వెళ్తుంది. ఇలాగ కొంచెమే ఒక చిన్న నామం పెట్టినట్టుగా ఉంటుంది. అది 45 to 50 age మధ్యలో వస్తుంది డబ్బు. అప్పటిదాకా రాదు వాళ్ళకి, అలా పడుంటుంది అంతే. అర్థమైందా? సో dhanarekha ఉండదు. ఇది ఎక్కువగా ఆడవాళ్ళలో ఉంటుంది. ఎందుకు అట్లా ఉంటుందంటే కొంతమంది అంటే పాతకాలం ఆడవాళ్ళలో ఉండేది, ఇప్పుడు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళు ఉద్యోగం చేయరు, హౌస్ వైఫ్, మగుడు తెస్తే తినడం, నాకేం డబ్బు అండి, చీర కొనాలన్నా మా ఆయన ఇస్తాడు, కొనిపిస్తాడు ఆయన, డబ్బులు చేతికి ఇయ్యడు కానీ కొనిస్తాడు. వెచ్చని సామాన్లు పని వాళ్ళకి చెప్తాడు, అరే బాబు మేడంకి ఏదో కావాలంటే చూడంటే వాడే తెచ్చిస్తుంటాడు. కనీసం వెచ్చని తెచ్చే డబ్బులు నాకు ఇయ్యడండి, నన్ను నమ్మడం ఆయన, ఎందుకంటే ఏమైనా దాంట్లో దాచుకుంటానేమో అని వెచ్చాలు కూడా పనులతో తెప్పిస్తాడు. కొంతమంది ఆడలు చెప్తుంటారు అని అంటే వాళ్ళకి ఏదో రూపంలో వాళ్ళ చేతికి డబ్బు రాదు. పోనీ పిల్లలు ఎదిగారు కానీ పిల్లలు కూడా తండ్రిని బట్టగో పిల్లలు కూడా వాడు కూడా కనీసం అమ్మాయిది పట్టు జీతం డబ్బు అని ఏడువాడు అంటుంటారు. ఎప్పుడు వస్తుంది మధ్య వయసు నుంచి అంటే మూడు పోయాక పెన్షను, లేదా మూడు పోయాక ఇంటి తినం అప్పటి నుంచే వస్తుంది ఆవిడకి. అర్థమైంది లేదా?
అర్థమైంది.
కొంచెం అంటే కొంత యుక్తం ఆ వయసులో వస్తుంది వాళ్ళకి, ఏం చేయలేము. అంటే అప్పటిదాకా డబ్బు రాదు, అంటే ఆ వయసు నుంచి డబ్బు వస్తుంది. ఇలా ఒక ఏజ్లో dhanarekha అసలు ఉంటుందా లేదా, అసలు ఏంటి, చాలా వింతమ్మ. అంటే నేను 36 ఏళ్ళ నుంచి హస్తరేఖలు చూస్తున్నానని చెప్పాను. దగ్గర దగ్గర ఒక 30 lakhs మెంబర్స్కి నేను చేతులు చూశానని చెప్పాను. అందులో ఇన్ని లక్షల మంది చేతులు నేను చూస్తే ఒక 5,000 మందికో 6,000 మందికో, అంటే నేను ఒక 25-30 lakhs చేతులు చూస్తే ఒక 5-6 వేల మందికి ధనరేఖే కనిపించకుండా ఉంటుంది ఎవరికి. అలాంటి ప్లెయిన్ హ్యాండ్స్ కూడా చూస్తాం. కానీ అతను నాకేం చేశాడంటే ఒక డ్రై ఫ్రూట్ ప్యాకెట్లు తీసుకొచ్చి పెద్దది ఓ 2 కిలోల ప్యాకెట్, పెద్ద కిలోలు. తర్వాత నా దగ్గర ఉన్న బాబా గారికి మెళ్ళో వేయడానికి ఓ 2,000 రూపాయలు విలువ చేసే పెద్ద పూలదండ తీసుకొచ్చి వేశాడు. అంటే ఎంత డబ్బున్నోడైతే అలా గిఫ్ట్గా తీసుకొచ్చి ఇచ్చాడు గురువుగారు అనుకున్నా నేను. చేయి చూస్తే dhanarekha లేదు. కానీ అంత లేకపోయినా వాడి చేతిలో అంత డబ్బు ఎందుకు ఆడుతుంది
అవును
కదా. వాడికి అన్ని వాడి విలువ చూస్తే వాడు హైదరాబాదులో సిటీ సెంటర్లో ఒక 5-6 ఎకరాల ల్యాండ్ ఉన్న వ్యక్తి. అంటే మనం పేర్లు చెప్పకూడదు, ఎందుకు సీక్రెట్గా వచ్చి చెప్పించుకుంటారు. అందులో వాళ్ళు ప్రముఖ కోటీశ్వరులు కాబట్టి వాళ్ళ పేర్లు అసలు చెప్పకూడదు మన బయట కదా. సో ఏంటంటే అతని చేతిలో అసలు ధనరేఖే లేదు. చక్కగా ఆయురేఖ ఉంది, శిరోరేఖ ఉంది, వివాహరేఖ ఉంది, హృదయరేఖ ఉంది, dhanarekha కనిపించలే. నాకు షాక్ వచ్చి ముందు ఎందుకైనా మంచిది ఏం చేసాడు, పౌడర్ తెప్పించి పౌడర్ జల్లా చేతి మీద. పౌడర్ జల్లి మొత్తం లైట్ అంతా వేసి, మా దగ్గర జెమ్స్ టెస్టింగ్ చేసే ల్యాబ్స్ భూతద్దాలు ఉంటాయి, అది కూడా పెట్టి చూసా ఎక్కడైనా ఇంత, ఎందుకంటే మైనర్గా ఉందా ఎక్కడుందో ఏంటి రాదు. అయితే అతని పేరు చెప్పిన తర్వాత, అతను ఉన్న ప్లేస్ చెప్పిన తర్వాత నేను షాక్ అనమాట. వావ్, కోటీశ్వరుడు ఇతను, ఏంటి ఇంత కోటీశ్వరుడు. ఆ చెయ్యి కూడా ఎలా ఉందంటే దూది పింజలు, అంటే సుకుమారుడు, బర్త్ టు లగ్జరీస్లో గోల్డెన్ స్పూన్లో పుట్టాడు మనిషి, చాలా మెత్తగా ఉంది. ఇంత dhanarekha లేదు, ఎక్కడ ధర ఇంత కోట్లు డబ్బులు ఎక్కడ ధర ఏంటంటే అప్పుడు మా అదే అలాంటి చూస్తాం కాబట్టి నేనేమని చెప్పాను, 25 లక్షల చేతులు చూస్తే ఒక 5,000 మంది ఇలాంటి వాళ్ళు కూడా తగిలారు నాకు. వాళ్ళు భోగభాగ్యాల.
నాకు షాకింగ్ ఉంది మీరు అలా చెప్తుంటే.
అయితే ఏంటి దానికి కాంబినేషన్ రేఖ ఏంటి అంటే మా తాతగారు ముత్తాతలు మేము మళ్ళీ గ్రంథాలన్నీ చదువుతాం కదా మాకు కూడా, అసలు ఏంటి అంటే అలాంటి వాళ్ళకు కూడా ఎలా ఉంటుందయ్యా అంటే గ్రహస్థానములు అని చెప్పాం కదమ్మా, బుధస్థానం, తర్వాత రవిస్థానం, శనిస్థానం, తర్వాత గురుస్థానం, శుక్రస్థానం, చంద్రస్థానం అన్నాం. ఓకే, అతని చెయ్యి ఎలా ఉందంటే దూది పింజలా ఉంటుంది. దూది పింజలా ఉంటుంది, అంటే మెత్తగా ఉంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, గులాబీ రంగులో ఉంటుంది చెయ్యి. నెంబర్ 2 అంటే చేతిలో రేఖ లేకపోయినా భోగములు అనుభవిస్తున్నాడంటే వాడికి ఏముండాలి? చేతిలో చెయ్యి చూస్తే మెత్తగా దూది పింజలా ఉండాలి ఫస్ట్. గులాబీ రంగులో ఉండాలి, అంటే పింకిష్ హ్యాండ్ ఉండాలి. బ్రౌనిష్ రకరకాలు ఉంటాయి దీంట్లో, వైట్, బ్రౌను, కొంతమంది నల్లగా ఉంటుంది చేతులు, గోధుమ రంగులో ఉంటుంది. కానీ అరిచేయి పింక్ కలర్లో ఉండాలి. ఓకేమ్మా. తర్వాత దూది పింజలు ముట్టుకుంటే మెత్తగా ఉండాలి. 2, గ్రహస్థానములు ఉంటాయి కదా. ఇప్పుడు మనం మేకప్ వేసుకున్నప్పుడు చేసినప్పుడు ఏం చేస్తుంటాం అంటే అంత పౌడర్ రాసి ఈ చెక్కిలి దగ్గర మాత్రం పింకిష్ కలర్ కొడుతుంటారు. అంటే ఒక గ్లో కనిపిస్తుంది అక్కడ, చక్కగా కనిపిస్తుంది.
బ్లష్, చిన్న బ్లష్ లాగా
ప్రతి గ్రహస్థానము ఉబ్బుగా ఉంటూ చక్కగా ఇట్లా ఇట్లా టిక్లీలు అంటించినట్టుగా ఉంటుంది.
అర్థమైంది సార్. ఇట్లా చెర్రీస్ లాగా అలా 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 ఉంటారు.
కొంతమంది చేతికి బొడిపే, కొంతమంది చేతిలో ఉంటాయి తెలుసా, అలా బొడిపెలుగా ఉంటూ పింక్ కలర్లో ఉంటాయి.
అవునవును.
బస్, ఏ రేఖ కనిపించకుండా అజ్ఞాత లక్ష్మీపుత్రుడు అనమాట. మన చేతులు దండం పెట్టాల్సిందే, అర్థమైందా లేదా? సో మనం అన్నీ కనిపిస్తుంటే మనం మానవ మార్చలేం, వాళ్ళ దైవాత్మలే. ఎందుకంటే ఎన్నో జన్మల జన్మల పుణ్యంతో వాళ్ళు ఏ భోగ భాగ్యములతో పుడుతుంటారు. వాడు ఇంట్లోంచి తయారై బట్టలు వేసుకుని బయటకు వస్తుంటే వాళ్ళ నాన్న కూడా రా అంటే బయటికి వెళ్తున్నాను నాన్న అగిరా అని చెప్తాడు, ఈ 10,000 దగ్గర పెట్టుకుని పో. పిల్లలు కొంతమంది ఇళ్ళలో డబ్బు గల వాళ్ళు అలా ఇస్తుంటారు తెలుసు కదా. ఏంటన్నా అంటే మరి అడగకుండా పోతున్నావు అంటే ఎందుకులేనన్నా రోజు ఏ పెట్టు పెదవా తీసుకో దగ్గర పెట్టుకో అంటుంటారు. అర్థమైంది కదా? అంటే వాళ్ళు మహాలక్ష్మీపుత్రులు, వాళ్ళు లక్ష్మీపుత్రులే తెలుసా. కొంతమంది ఆ మధ్యతరగతి ఫ్యామిలీస్లో కూడా కొంతమంది పిల్లలు బయటికి వెళ్తుంటే తల్లికి తెలియకుండా తండ్రి వాడికి పాకెట్ మనీ ఇస్తాడు, తండ్రి ఇచ్చాడో లేదనుకుని తల్లి కూడా వాడి పాకెట్ మనీ ఇస్తుంటుంది. డబ్బులు అసలు అర్థమైందా లేదా? అలాంటి డబ్బు వచ్చేస్తుంటే వాడు చుక్క భోగి అనమాట. అంటే వాడి కోరికను కూడా ఇంట్లో వాళ్ళని అడగకుండా, అడగందా నమ్మన పెట్టదు కదా, వీడు అడగకపోయినా పేరెంట్స్ ఇస్తుంటారు వాడికి, ఎరా వెళ్ళిపోతున్నాడా తీసుకెళ్ళి ఖర్చుకు దగ్గర పెట్టుకో అంటుంటారు.
అవును
అమ్మ నాయనో సుఖం అనమాట. పోనీ ఆ ఖర్చు వీడు ఖర్చు పెడదామని బయటికి వెళ్తే వీడికి ఇలాంటి కుబేరుడిగా ఎంజాయ్ చేసేవాడికి అలాంటి స్టాఫ్ స్నేహితులు ఉంటారు, వీడిని పెట్టనివ్వరు కూడా.
అవును, ఫ్రెండ్సే అలా ఉంటారు. అవును
హోటల్లో బిల్లుగా ఇంట్లో తల్లిదండ్రులు కూడా డబ్బిస్తారు, వాడు హోటల్కి వెళ్తే ఫ్రెండ్స్ పెట్టనివ్వరు వాడిని డబ్బులు, ఏ ఉండ నీకెందుకు నేను పెడతాను ఉంటాను పెడుతుంటారు.
అవును.
అంటే వాడు భోగ భాగ్యములతో ఉంటాడు అన్నమాట, వాడు సుఖభోగి. అది ఎన్నో జన్మల వరం చేసుకుంటేనే పుడుతుంది. వాడి చెయ్యిలో ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా dhanarekha ఎక్కడ కనిపించకపోయినా అలాంటి వాళ్ళకి అసలే dhanarekha ఉంటే వాడు అపర కుబేరుకుడు లెక్కల్లో వెళ్ళిపోతుంటాడు. అలా కాకుండా ఉన్నా కూడా రేఖ లేదు అంటే అది ఎక్స్ట్రాడినరీ అనమాట. అలాంటి కొన్ని సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి రేఖ ఉండదు. అది లక్షల్లో కోట్లలో ఒకరికిద్దరికి అలా కనిపిస్తుంటుంటారు. చాలా అదృష్టవంతులు అనమాట అలాంటి వాళ్ళు. అర్థం లేదా? సో ఆ భోగభాగ్యములు అనేటువంటివి ఉంటాయి. dhanarekha ఉండక ఉంటుందా? మీరు అడిగింది ఏంటంటే dhanarekha అనేది ఉంటుందా, అసలు ఉండని వాళ్ళు కూడా ఉంటారా అంటే దాని గురించి అమ్మ ఖచ్చితంగా ప్రతి పుట్టిన ప్రతి జీవికి డబ్బు ఉంటుంది. ఇవ్వకుండా అజ్ఞాతంగా ఉందంటే వాడు లక్ష్మీపుత్రుడైతేనే వాడికి చేతిలో రేఖ అది dhanarekha లేకుండా ఉంటుంది. లేకుండా ఉండి ఆ టైప్ ఆఫ్ కాంబినేషన్ ఉంటుంది. కానీ బిచ్చగాడికి dhanarekha ఉంటుంది, గుర్తుపెట్టుకో, ఎవరికన్నా ఉంటుంది. కొజ్జాగాల్లో ఉండి రోడ్ల మీద తిరిగి అడుగుతుంటాడు కొంతమంది, కొజ్జాలు జాడించి వాళ్ళ చేతిలో కూడా పెద్ద పెద్ద ధనరేఖలు ఉంటాయి, లేకపోతే వాళ్ళకి ఇవ్వరు డబ్బులు ఎవడు.
అవునవును.
ఇలా ప్రతి ఒక్కరికి ఉంటుంది dhanarekha. లేని ఏమీ లేదు ధనరేఖే లేదు అంటే వాడు మాత్రం అప్పర కుబేరుడు అనమాట. ఎట్లా అంటే వాడు లక్ష్మీపుత్రుడు ఏంటంటే వాడి కాంబినేషన్స్ ఎంబడే మనం చేయి చూడాలి. ఇలాంటి ఒత్తులు ఒత్తులు ఉండడం, ఇలా బొబ్బు బొబ్బుగా పింక్ కలర్లో ఉంటుంటాయి ఉబ్బులు కూడా చక్కగా మెత్తగా ఉంటుంది చెయ్యి. తర్వాత dhanarekha కనిపించదు. గ్రహస్థానం అంటే అన్ని గ్రహాలు కురిపిస్తున్నాయి వాడికి, ఇంకా వాడికి సంపాదించాల్సిన అవసరం ఉంది. dhanarekha ఉంటే సంపాదించాలి, dhanarekha ఉంటే నువ్వేం చేయాలి? సంపాదించాలి. ఏం చేసి సంపాదిస్తావని మనం చెప్తున్నాం. శని వైపు వెళ్తే శని ఆ ప్లాట్ చేస్తావు, కుజుడు వైపు వెళ్తే ఇండస్ట్రీ ఇలా పెడుతుంటావు, రియల్ ఎస్టేట్ చేస్తావు, శుక్రుడి వైపు వెళ్తే ఆడాలని బట్టి వెళ్తావు, ఇలా ప్రజాధన లేకుంటే కమిషన్లు బ్రోకరేజ్ చేసి సంపాదిస్తావు, ఇలా ఉంటుంటుంది కదా. ఇంక ఏమీ లేకుండా భోగాలు అనుభవించావంటే అది ఎంత అదృష్టం అది. గ్రహాలు నువ్వు కూర్చుని తినడాన్ని ఇస్తున్నాయి అనమాట. అలా ఉబ్బుబ్బుగా ఉంటుంటాయి అనమాట. అలాంటి వాళ్ళకి ఏం లేకుండా కూడా ధనరేఖలు ఉంటుంటాయి. సో ఇది ధనరేఖలు ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క ఇది. ఆ dhanarekha ఇంకా ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అన్నమాట. దీని గురించి చెప్పాలంటే కనీసం ఒక 500 రేఖలు మనం వేయాల్సిందే. అంటే పని మనిషి రేఖ వేరుంటుంది, ఒక ఇంజనీర్ రేఖ వేరే ఉంటుంది, డాక్టర్ రేఖ వేరే ఉంటుంది, ఏ వృత్తిలో ఇలా ఎన్ని 1.25 లక్ష వృత్తుల గురించి మనం ధనరేఖలు అంటే మనకు కాలం సరిపోదు. ఆడియన్స్ ఎక్కువ చెప్పినా వినరు వాళ్ళు. ఆడియన్స్ ఏం చేస్తారంటే ఎంబడే స్కిప్ చేసేస్తారు, వచ్చేసారు ఫాస్ట్గా వాడి మనసులో ఉండే తొందరగా చెప్పేయాలి.
అదే వాళ్ళు ఫాస్ట్గా వచ్చేయాలి సార్ అన్ని.
ఎట్లా చెప్తాం? అక్కడ రావాలంటే మిగతా దానికి కనెక్టివ్ అంతా చెప్పుకుంటూ రావాలి కదా, అది వినరు.
అది నిజం.
అందుగురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఎప్పుడైనా అడిగినప్పుడు ఈ dhanarekha నుంచి ఒక వేరియేషన్స్, ఒక్కొక్క పని మనిషి రేఖ, ఇదేమో జమీందారు రేఖ అని ఇలా చెప్పుకుంటూ పోదాం. కానీ dhanarekha ఉంటుందా ఉంటుందా, dhanarekha ఎక్కడ ప్రారంభమవుతుందంటే చేతిలో ఇలా ప్రారంభమవుతుంది, కింది నుంచి పై వరకు వస్తుంది. కష్టించే dhanarekha జీవితాంతం ఉంటుంది. కొంచెం 40-50 ఏళ్ళ నుంచి వస్తుంది. శిరోరేఖ మించి పైనుంచి వస్తే చాలా లేట్ వయసులో 50 to 40 ఆ టైంలో ధనరేఖలు వస్తాయి. ఇప్పుడు కేఎఫ్సి వాడు కూడా ఇలాగే వస్తుంది. అంటే వాడు 50 ఏళ్ళ నుంచి వస్తుందంటేనే dhanarekha ఉంటుంది. అది ఎక్కడికంటే అక్కడితో ఆగిపోకుండా చివరి వరకు ఉందన్నమాట. అందుకే వాడు టిల్ డెత్ ఆడి పేరు శాశ్వతంగా ఉండిపోయింది.
<laughs> అవును, చచ్చి కూడా సంపాదిస్తున్నాడు ఆయన.
అదే లేదా? ఇలా ఒక్కొక్క రేఖలు ఉంటూ ఇలా ప్రజాధన రేఖలు ఉంటాయి, బ్యాంక్ సర్వీస్, ఇలా రకరకాలుగా మనం చెప్తూ వచ్చాం. ఏమీ లేని వాళ్ళు కూడా ఉంటారేమో, వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేమ్మా, ఇప్పుడు ధనరేఖలు ఉంటాయని అర్థమైపోయింది కదా మీకు.
అర్థమైంది సార్. దానికి సంబంధించినటువంటి స్టోన్ చెప్పలేదు.
అయితే ఎస్ చెప్తాను. ఏంటంటే ఈ ధనరేఖలో ఉన్నటువంటి కష్టాలు కూడా ఉంటుంటాయి. ధనరేఖలో కొంచెం అడ్డగీతలు ఉంటే డబ్బు బ్రేక్ అవుతుంటుంది. ఒక 6 నెలలు సంపాదిస్తాడు, 6 నెలలు అయిపోతాడు. మొన్నటిదాకా లాస్ట్ 2 years బాగానే సంపాదించారమ్మా, కొంచెం ఈ 2 months నుంచి బాగాలేదు సార్ అంటుంటాడు. లాస్ట్ ఇయర్ బాగానే ఉంది సార్, ఇప్పుడు ఈ ఇయరే కొంచెం దెబ్బతింది సార్ అంటే ఇది మనం బ్రేక్స్ ఉంటాయి, ఆ బ్రేక్స్ మనం క్యాలిక్యులేట్ చేసి చెప్తూ ఉండాల్సి వస్తుంది. కొద్ది కొద్దిసార్లు ఆ రేఖ చీలిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. డబ్బంతా నా డబ్బు సంపాదించింది ఎవడో కొట్టేశాడు అంటుంటారు. కష్టపడి నెల రోజులు సంపాదించుకుని ఇంట్లో పెళ్ళాన్ని తీసుకొద్దామని పెట్టి పట్టుకుని చక్కగా జీతంతో వాడు రైలు ఎక్కువ వస్తుంటే రైలు వాడు జీతం కొట్టేసేవాళ్ళు ఉంటారు. అంటే ఆ దొంగల పాలు. ఇలా రకరకాల సింబల్స్ ఉంటాయి. ఒక్కొక్క సింబల్ గురించి మనం చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క ఎపిసోడ్ అవుతుంది. కాకపోతే ఇలాంటి కష్టాలు ఎవరికైనా dhanarekha ఉన్నా మేము కష్టాలు పడుతున్నాము, dhanarekha ఉన్నా ఎదుగుదల లేకుండా పోతున్నాము అనుకునే వాళ్ళకి నేను చెప్పే చక్కటి రత్నం గ్రీన్ ఎవెంచర్. గ్రీన్ ఎవెంచర్ దీన్ని ఒక లాకెట్ చేయించుకుని మెళ్ళ వేసుకోవాలి. బుధవారం రోజు వేసుకుంటే లక్ష్మీప్రదం. సో ఇది మంచి క్వాలిటీ ఉన్నటువంటి గ్రీన్ ఎవెంచర్. గ్రీన్ ఎవెంచర్లు డూప్లికేట్లు, సింథటిక్లు, ప్లాస్టిక్లు, చైనా మేడ్ బోల్డ్ దొరుకుతున్నాయి. నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే దీన్ని టెస్ట్ చేయించుకోండి ల్యాబ్లో. దాని గ్రావిటీ ఎంత, దాని ఆర్ఐ ఎంత, దాని హార్డ్నెస్ ఎంత, దాని ఏ మైనింగు, ఎక్కడ కట్ అయింది, దాని విషయాలు కలర్స్ ఎంత, ఇలాంటి దాంట్లో ఇంకేదైనా ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకుని తీసుకున్న మంచి క్వాలిటీ కనుక గ్రీన్ ఎవెంచర్ని లాకెట్ చేసుకుంటే ఆర్థికంగా వాళ్ళు పడే కష్టాల నుంచి గట్టెక్కడానికి ఉపయోగపడే రత్నం అది. ఓకేమా?
నాకేం అర్థమైందంటే సార్, దీంట్లో dhanarekha లేకపోతేనే మంచిదని అర్థమైంది.
<laughs> సరే, కరెక్ట్.
ఉంటే తక్కువ సంపాదిస్తాం, లేకపోతే మనం సంపాదించకపోయినా అదే వస్తుంది కదా సార్, సుఖంగా కూర్చొని తినొచ్చు.
కష్టాలు అంతే వస్తుంది కదా. కానీ థ్రిల్ అనేది ఎప్పుడు ఉంటుందంటే మనం కష్టించి సంపాదించిన థ్రిల్ తేడాగా వచ్చిన దాంట్లో రాదమ్మా. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది. ఇప్పుడు మనం కష్టపడి ఒక నెల జీతం తీసుకున్నాం ఎంత హ్యాపీగా ఉంటాము. ఇప్పుడు కొంతమంది లోఫర్ పిల్లలు ఉంటారు. లోఫర్ పిల్లలు వాళ్ళు తల్లిదండ్రుల నుంచి వేలకు వేలు, లక్షల లక్షలు తీసుకుని ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నా సాటిస్ఫాక్షన్ ఉండదు.
అవును
కానీ వాడు రెక్కల కష్టం చేయడం మొదలుపెట్టి జాబు రాగానే ఆ నెల జీతాన్ని 30 సార్లు లెక్క పెట్టుకుని పర్సులో పెట్టుకుంటుంటాడు. అంటే దాని వాల్యూ అనేది అప్పుడే తెలుస్తుంది వాడికి,
అవును, సంపాదించుకున్నాకనే తెలుస్తుంది. అవును.
థ్రిల్ ఉంటుంది. కాబట్టి మనం ఏం కోరుకోవాలంటే మనం కష్టపడి చేయాలి అంటే మన థ్రిల్ మనం అనుభవించాలి, మన పిల్లలకి అలాంటి లక్ష్మీపుత్రులు పుడితే బాగుంటుంది అనిపించాలి అంతే.
సో
అంతే కదా.
అంతే సార్, అంతే సార్, ఇంకా అంతకుమించి ఏం చేయలేం, అయిపోయింది ఇంక మొత్తం. సో ఆ dhanarekha గురించి ఉన్న డౌట్స్ అన్నీ చాలా చక్కగా క్లారిటీ ఇచ్చారు సార్, చాలా చక్కగా క్లారిఫై చేశారు మాకు మా ఆడియన్స్కి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసినందుకు చాలా thanks sir. So చూసారు కదండి సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఈ dhanarekha గురించి. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా రేఖలు ఉన్నాయి. అలా చెప్పుకుంటూ పోతే మనకు ఎపిసోడ్లు అవుతూనే ఉంటాయి. కాబట్టి ఇక్కడితో ఈ ఎపిసోడ్ని స్టాప్ చేద్దాం. మనకి ఆకాశంలో ఎన్నో గ్రహాలు ఉంటాయి, ఆ గ్రహాలకు సంబంధించి ఎన్నో పూజలు చేసుకుంటుంటాం. అలాంటి గ్రహాలే మన చేతిలో ఉంటాయి. మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, ఇంకెంత జాగ్రత్తగా మనం వేసే అడుగుని చూస్ చేసుకోవాలి. సో అంత జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలి? ఈ రత్నాలు ఇలాంటి విషయంలో ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేయకుండా ఒక్కరిని ట్రస్ట్ చేస్తే మనకే మంచి జరుగుతుంది, లైఫ్లో ముందుకెళ్ళగలుగుతాం. సో అలాంటి ట్రస్టెడ్ స్టోన్స్ ఏమన్నా ఉన్నాయనంటే అది మన 6JVRలోనే దొరుకుతాయి. ఒరిజినల్గా మనల్ని మోసం చేయకుండా మనకి నచ్చితేనే కొనుక్కోమని చెప్తున్నారు. సో ఎంత ట్రస్టెడ్ కంపెనీ మనకు ఉన్నప్పుడు మనం ఇంకెందుకు వేరే చూస్ చేసుకోవడం. సో ఒకసారి అయితే మనం 6JVRకి విజిట్ అయితే ఇక్కడున్న స్టోన్స్ని, ఆ జ్యువెలరీని అవన్నీ మీరే చూస్ చేసుకోవచ్చు. వాళ్ళు క్లారిటీగా సర్టిఫికెట్ విత్ సర్టిఫికేట్తో ఇస్తారు మనకి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఆ సర్టిఫికేట్తో ప్రాబ్లమే రాదు. ఇంకా అర్థమైపోయి ఉంటుంది నేను ఇంకెందుకు ఇంత అలా చెప్తున్నానో. మీరు విజిట్ అయితేనే మీకు అది అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా 6JVRకి విజిట్ అయిపోండి. సో మనకి ఇక్కడ మ్యూజియం ఉంది, ల్యాబ్ ఉంది. సో లేట్ చేయొద్దు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.